బాబు రెడీ బాబు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
స్టార్ట్ చేద్దాం.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, మీకు స్క్రీన్ పైన కనపడే ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫోటోలో ఉండేవాళ్ళు ఎలా తప్పులు చెప్తారు, సచ్చిన వాళ్ళు బ్రతికినారు, యేసు దెయ్యాలను వదలగొడతాడు, ఎన్ని మాటలు చెప్తారో మీరు చూడండి, మీకే తెలుస్తుంది.
యేసునాథ సుమతే తవ సుప్రభాతం. శ్రీ యేసునాథ సుమతే తవ సుప్రభాతం.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
అంతా అయిపోయిందనుకున్న యోసేపు జీవితంలో నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితం
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్ట్.
తన అన్నలే మోసం చేసి గుంటలో పడేశారు.
ఎన్నిసార్లు చెప్పాలరా? అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్యస్ ఏదో ఒకటి అయ్యి దేశాన్ని ఉద్ధరించరా, కానీ వినవే.
కానీ నా దేవుడు విడవలేదు.
నీతులు చెప్పింది చాలు, నీ స్కూలుకి దెంగేయి. ఈ పిల్ల నా కొడుక్కి ఎంత ట్రైనింగ్ ఇస్తారో. హిందువులు ప్రతి ఒక్కరూ ఇలాంటి వీడియోస్ చూడాలి, క్రైస్తవుల పైన తిరగబడాలి.
పిల్ల
కల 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 తాం తరగడ ధీం తరగడ తోం తరగడ నం తరగడ.
ఏంటి ఇది?
తత్త తరగడ దిత్తి తరగడ తోం తోం తరగడ నం నం.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నం కిట్ట తగ తరగడ తగ తత్త తలాంగ్ తోం తత్త తలాంగ్ తోం తగ తలాంగ్ తోం.
ఏమయ్యా అరవింద్, ఇది మరీ ఓవర్ గా లేదు?
ఓవర్ యాక్షన్ చేయమనే కదా బ్రో.
మెల్లగా రా, మెల్లగా.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్, ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్. నీలా నీలా నన్ను చూసుకున్నారా?
కళ్ళు చెడిపోతాయి అన్నారు. ఎన్నిసార్లు మందులు వాడినా కూడా ఏం తగ్గల.
అయ్యయ్యో.
తగ్గకపోతే అప్పుడు ప్రేయర్ ఆయిల్ తీసుకుని డైలీ వేస్తా ఉంటే, అప్పుడు ప్రేయర్ ఆయిల్ తీసుకుని డైలీ వేస్తా ఉంటే ఈ కళ్ళజోడు తీసేసాను అన్న నార్మల్, ఆపరేషన్ కూడా లేదు.
ఆపరేషన్ కూడా అవసరం లేదు.
అయ్యి బాబోయ్, నిజమే, నమ్మ బుద్ధి కావట్లేదురా.
టెస్ట్ ఎప్పుడు చేయించారండి మీరు?
అంటే అక్కడ బయలుదేరే ముందు చేపించాం. చేపిస్తే ముందు ఆపరేషన్ చేపించి వెళ్ళు అన్నాడు. నేను ఆపరేషన్ చేపిలే.
ఎందుకు?
కంపల్సరీ ఆపరేషన్ పడుతుందని చెప్పారు డాక్టర్.
పడద్దన్నాడు. మందులు వాడితే ఎక్కువైపోయింది, పేరాలైతే తగ్గిపోయింది.
ఇంకోసారి
మందులు వాడితే ఎక్కువైపోయింది, పేరాలైతే తగ్గిపోయింది.
ఇప్పటిదాకా ఈ వీడియో చూసినారు కదా, ఇప్పుడు ఈ వీడియో చూడండి, మీకు ఫుల్గా క్లారిటీ వచ్చేస్తుంది.
మాస్టర్ గారు, నాకు ఒక డౌట్ వచ్చింది.
ఏమిటది?
మీ కూతురికి బాగోలేకపోతే వెంటనే అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లి మరీ ట్రీట్మెంట్ ఇప్పించారు. మరి భవ్యశ్రీకి ఎందుకు ఫాస్టింగ్ ప్రేయర్ చేయమన్నారు?
<laughs> నిజంగానే ప్రేయర్ ఆయిల్తో స్వస్థతలు జరిగితే హాస్పిటల్ ఎందుకు, డాక్టర్లు ఎందుకు? ఆ మాత్రం ఆలోచించరు కాబట్టే గొర్రెలని మన దేవుడు బైబిల్లో చెప్పాడు. మన వ్యాపారానికి అమాయకుల మూఢనమ్మకమే మన పెట్టుబడి.
నమ్ముకుంటే పాపాలు క్షమించబడతాయి. పాపాలు క్షమింపబడతాయా? పాపాలు క్షమించడం కాదు, పాపలు శిక్షించబడాలి.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇప్పుడు దొంగతనం కూడా ఉన్నాడే, దొంగతనం చేయడానికి వచ్చాడు. ఒరే నువ్వు పాపివి, నా ఇంట్లో ఉన్న దోసుకు పని వదిలేస్తావా?
ఏం చెప్పారా?
తొక్కుపెట్టిన ఆర్టీసీ పోలీస్ స్టేషన్ లో చెప్తావా?
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి? ఏదో ఒకటి చేసి పంపించకపోతే తర్వాత అడుక్కు తినాలి.
అదెందుకు తప్పు, అదెందుకు రైట్ అవుద్ది? పాపం క్షమించాలి కదా.
హిందువులు ప్రతి ఒక్కరూ ఇలాగే ప్రశ్నించాలి.
బతుకు తెరువు కోసం సార్.
హల్లెలూయా యేసు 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 మహారాజా.
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
హర హర శంభు శంభు శివ మహదేవ.
అయితే డిగ్రీ చదువుతున్న టైంలో 2 గంటల ప్రయాణం. నా కాలేజ్ 8ంటికే స్టార్ట్ అయిపోయింది. నేను లేసరికి ఒక పీరియడ్ కూడా అయిపోయింది.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఒక ఫస్ట్ క్లాస్ అసలు నేను అటెండ్ అవ్వట్లేదు. ఆ అటెండ్ అయ్యే క్లాస్ కూడా మ్యాథ్స్ క్లాస్.
అది నాకెందుకు చెప్తున్నారు?
అయితే నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభా ఈ క్లాస్ అన్నా మారవాలయ్యా. ప్రిన్సిపల్ సార్ ద్వారా దేవుడు ఏం కార్యం చేశారంటే ఆ ఫస్ట్ పీరియడ్ ని నా కోసం మార్చేసి థర్డ్ పీరియడ్ వేయడానికి దేవుడు.
చెప్పు,
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు.
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఒకటో తరగతి చదువుకునే పిల్లరా, ముండా కొడుకులరా, ఆ పాపను కూడా నాశనం చేస్తా ఉన్నారు మీరు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
మహానటి ఏం మాట్లాడుతుందో పూర్తిగా చూడండి, చూస్తే ఖచ్చితంగా మీకు అందరికీ అర్థమవుతుంది.
నాలో నుంచి నా ప్రాణం ఇలా వెళ్ళిపోయిందండి, నేను చచ్చిపోయాను.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నా బాడీని డాక్టర్ ప్యాక్ చేసేసాడు. ఈ శరీరంలో ఒక మెదడు మాత్రము కొంత సమయం వరకు కొట్టుకుంటూ ఉంటుందండి.
మహానటి చెప్పింది వింటా ఉన్నారు కదా, మెదడు కొంతసేపు అలా కొట్టుకుంటుందంట.
అవునా?
చచ్చిన తర్వాత కూడా దేవుని మాటల్ని స్మరిస్తే, ఎప్పుడైతే నేను ఆ విధంగా అడిగాను, యేసయ్యా నన్ను బ్రతికిస్తే నేను నీ కోసము బ్రతుకుతానన్నాను.
ఇప్పుడు యేసు బ్రతికిస్తాడా బ్రతికించడా?
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరంతా?
కిటికీ ఉందని చెప్పానే, ఆ కిటికీలో నుంచి నా యేసయ్య గొప్ప వెలుగు రూపంలో వచ్చి కట్టి పడేసి ఉన్న నా బాడీ మీద ఆయన హస్తాన్ని పెట్టాడు. నా
అమ్మాయి ఏం టార్చర్.
తాకినట్టు నా శరీరానికి తాకి నా బాడీ పైకి ఎగిరి బెడ్ మీద పడ్డదంట.
లంజల వంశంలో పుట్టిన యేసుకి ఇంత పవర్ వచ్చేసిందా? నాకు తెలియదబ్బా.
దేవుడు నోరిచ్చాడు, దానికి అడ్డు అదుపు లేదు, ఏది పడితే అది వాగేయటమే.
ఎప్పుడైతే అట్లా ఎగిరి బెడ్ మీద పడ్డదో ఆ మూడు కట్లు ఓపెన్ అయిపోయాయి, నాలోకి ప్రాణం. ఎప్పుడైతే అట్లా ఎగిరి బెడ్ మీద పడ్డదో ఆ మూడు కట్లు ఓపెన్ అయిపోయాయి, నాలోకి ప్రాణం.
హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. ఇప్పటిదాకా వీడియో చూసినారు కదా, ఈమె ఎలా తప్పులు చెప్పిందో మొత్తము మీ కళ్ళ ముందే చూసినారు మీరు. చూడండి, క్రైస్తవులు ఎప్పుడైనా సరే తప్పులు చెప్పుకొనే బ్రతుకుతారు. దయచేసి మన హిందువులు ఎవరు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతోనే ఈ వీడియోస్ చేస్తూ ఉండము. దయచేసి ఈ వీడియోకు అందరూ సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.